నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశాన్ని అవమానించిన ఒక ప్రవాస విద్యార్థికి కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే appeals court first instance court ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఒక బిజినెస్ స్కూల్లో చేరిన ఈజిప్టియన్ విద్యార్థికి 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. ఆ తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. కువైట్ దేశాన్ని బహిరంగంగా అవమానించినందుకు మరియు తన యొక్క క్లాస్ రూమ్లో బోర్డు పైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు రాయడం ద్వారా కువైట్ రాజుగారిని కించపరిచినందుకు ఆ యొక్క విద్యార్థిని దోషిగా నిర్ధారించబడ్డాడని చెప్పేసి కువైట్ జాతీయ చిహ్నాలు మరియు కువైట్ దేశ న్యాయకత్వ గౌరవానికి సంబంధించిన నేరాలను కువైట్ అధికారులు ఎంత తీవ్రంగా పరిగణిస్తారో ఈ తీర్పు నిర్ధారిస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశాన్ని అవమానించడం కానీ, కువైట్ రాజుగారిని తిట్టడం కానీ, కువైట్ దేశానికి సంబంధించిన జెండాను అవమానించడం కానీ, ఇలా ఏవి చేసినా సరే కానీ వారి కోసం కఠినమైన శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి ప్రస్తుతం ఒక ఈజిప్ట్ విద్యార్థి మనం చూసుకుంటే కువైట్ రాజుగారిని అవమానిస్తూ, కువైట్ దేశాన్ని అవమానిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేయడంతో కువైట్ పోలీసులు అతన్ని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. ఆ తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరించి కువైట్ దేశంలో అతను జీవితంలో అడుగు పెట్టకుండా బ్లాక్ లిస్టులో ఉంచాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.